కొడవలూరు మండలం ఎల్లయ్యపాలెంలో వైసీపీ నాయకుడు కొడవలూరు మోహన్ రావుపై తెలుగుదేశం పార్టీ నేతలు శుక్రవారం మూకుమ్మడిగా దాడి చేశారు. ఎల్లయ్యపాలెం గ్రామంలోని తన పొలంలో పనిచేసుకుంటుండగా 5 మంది టీడీపీ నాయకులు దాడి చేయడంతో ఆయన గాయపడ్డారు. ఆయనను వెంటనే నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి హుటాహుటిన తరలించారు. టీడీపీ నాయకుడిపై దాడి చేయడంతో కొడవలూరు మండలంలో సంచలనంగా మారింది.
కొడవలూరు మండలం నార్త్ రాజుపాళెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ విఆర్ఓ మోహన్ రావు గారి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడి చేయడం జరిగింది. దీనిని ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేది సహజం. ప్రజలు ఆశీర్వదిస్తే గెలుస్తాము, లేకపోతే లేదు. అధికారం వచ్చింది కదా అని చెప్పేసి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ విధమైనటువంటి దాడులు చేయడం హేయమైన చర్య, చాలా బాధాకరమైనటువంటి విషయం. అందులో మోహన్ రావు గారు చాలా మంచి వ్యక్తి, ఎవరితో కూడా తగాదాలకు పోడు, చాలా డిగ్నిఫైడ్గా, చాలా మౌనంగా అందరినీ కలుపుకొని అందరితో బాగుంటాడు. అటువంటి వ్యక్తి మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అనుకుంటే గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిరగలేరు, మీ వల్ల కాదు మేము కానీ అనుకుంటే. ఇటువంటి చర్యల్ని ఖండిస్తున్నాం. మరలా మరలా ఇటువంటివి చేయకూడదు, మంచిది కాదు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ మీ పార్టీ నాయకులను కార్యకర్తలను అదుపులో పెట్టుకోండి. ఇటువంటిది మంచిది కాదు. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. ఒక మంచి వ్యక్తి మీద ఈరోజు దాడి చేశారు. దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు. మీరు ఎల్లకాలం మీరు అధికారంలో ఉంటారని అనుకుంటున్నారేమో, పద్ధతులు మార్చుకోండి. అందులో కోవూరు నియోజకవర్గానికి మంచి పేరు ఉంది నెల్లూరు జిల్లాలోనే. అక్కడ గొడవలు కానీ ఏమీ జరగవు, అందరూ క్రమశిక్షణతో ఉంటారు, చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. ఈరోజు ఆ నియోజకవర్గాన్ని ఇటువంటి చర్యలకు పాల్పడి చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల్ని ఖండిస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు నాతిరాజుపాలెం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి కొడవలూరు మోహన్ రావు మీద తెలుగుదేశం గూండాలు అయినటువంటి మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ ఎల్లాయిపాలెం రాజా, మరియు బాబీ సిద్ధార్థ, మరి అక్రమ్ చిట్టి అయినటువంటి మరి కొందరు కలిసి విచక్షణారహితంగా, అంటే ఆయన రిటైర్డ్ అయ్యి కూడా దరిదాపు 17 సంవత్సరాలు అవుతుంది. వయసులో దరిదాపు 75-76 వయసు ఉన్నటువంటి వ్యక్తి మీద 5:30 సమయంలో ఆయన పొలంలోకి మరి పొలం చూడటానికి వెళ్తే కాపలా కాసి ఎల్లాయిపాలెంలో మరి ఫుల్గా తాగేసి ఏ ఒక్కరు కూడా వయసును కూడా చూడకుండా కాళా చేత కుమ్మి సంపండ్రా నా కొడుకుని, వాడిని చంపేసే మనం ఎడించి పోదామని చెప్పి ఆడ జరిగినటువంటి పరిణామాల్లో అక్కడ ఉన్నటువంటి కాలనీ ఉండి ఆడవాళ్ళు కూడా అడ్డం పడి మా గ్రామంలో మీరు చంపితే మేము ఒప్పుకోం, ఇటువంటి పరిస్థితి మా గ్రామంలో జరగకూడదు, అదేమంటే మీ గ్రామంలో తెలుసుకోండి, కానీ మా గ్రామంలో మేము ఇటువంటి దానికి దాడులకు మేము సహించమని చెప్పి ఆడవాళ్ళు అడ్డం పడితే కాళ్ళు పడితే వాడు పరిగెత్తుకొని పోయినారు. ఒకసారి ఆలోచించండి. అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఒకసారి మర్యాదగా చెప్తా ఉండా, తప్పకుండా దెబ్బలు పడతారా మీకు? ఒకసారి చలపతిరావు గురించి ఒకసారి చూడండి, ఏ దెబ్బలు పడతారు తమ్ముళ్ళు, మీకు అందరికీ దెబ్బలు, ఎవరిని ఒక్కరిని కూడా వదలను. మీరు అనుకుంటున్నారేమో ఎవరు అందరి పేర్లు తెలుసు, అందరి పేర్లు తెలుసు కూడా ఒక్కరికి ఎవరిని కూడా వదిలేదిలే, ఒకరికి 10 అంతలుగా తీర్చుకుంటా. నాకు సంబంధించిన వాళ్ళని కానీ చేయి చేసుకుంటే ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. మరొకసారి ముందుగా చెప్తా ఉండా, ఇక్కడ మేము ఎలాంటి దానికి తావివ్వం, అక్రమాలకి ఏదైనా సరే ఈ గూండాయిజానికి తావివ్వమని మరి కోవూరు నియోజకవర్గంలో ఇప్పటికే చాలా పదే పదే కూడా మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నారు. ఒకసారి చూడండి, ఆయన వయసు చూడండి, ఆయన చరిత్ర చూడండి ఒకసారి. ఎక్కడైనా కానీ ఒక్క ఎఫ్ఐఆర్లో కానీ ఇప్పుడు కానీ తగాదాలకు కానీ దేనికైనా పోయినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, ప్రసన్న కుమార్ రెడ్డి అభిమానం, జగన్మోహన్ రెడ్డి అభిమానం. నిద్ర లేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకోవడం, కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్నటువంటి అన్యాయాలు అవుతున్న అక్రమాల గురించి కూడా ఇటీవల కాలం కూడా ప్రెస్ మీట్లో కూడా పాల్గొనడం జరిగింది. అతను కొడుతూ నువ్వు ప్రెస్ మీట్లో పాల్గొంటావా, నేను చంపేస్తే ఎవరు వస్తారని చెప్పి ఆయన కొట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. ఒకసారి ఆలోచించండి, పోలీసు కూడా ఎస్పీ గారు ఒకసారి మనం చేస్తా ఉన్నాం. ఈ విధంగా జరిగినటువంటి వాళ్ళు ఇప్పటికిప్పుడే కూడా ఒక రౌడీ షీట్, ఆయన మీద రౌడీ షీట్ కూడా ఉంది రాజా మీద, ఆయన ఎంపీటీ సభ్యులు ఎలా అయిపోయారు ఆయనకి తెలుసు. సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. ఇప్పుడు దాకా సిఐ ఎస్ఐ గారితో కూడా మేము ఫోన్ చేస్తే సిఐ గారు ఏదో ప్రెస్ ఏదో కాన్ఫరెన్స్ ఉన్నామని చెప్పినారు. తర్వాత మళ్ళీ స్పందించి మళ్ళీ వచ్చిన ఇప్పుడే కానిస్టేబుల్ పంపించాను, మేము కూడా కనుక్కున్నాం, విచారించాం, అంత కరెక్ట్ అన్నారు. 108లో పోయినారు, అక్కడి నుంచి రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ మళ్ళీ వచ్చి రిజిస్టర్ చేస్తామన్నారు. హత్యా ప్రయత్నం చేశారు. మరి కొద్ది క్షణాలు కానీ మహిళలు కానీ అడుకోపోతే ఆయన చంపైపోయినారు. ఒకసారి ఆలోచన, ఢిల్లీ జిల్లా ఎస్పీ గారు ఒకసారి కన్ను తెరిచి చూడండి, జరుగుతున్నటువంటి మారణ హోమాలను ఒకసారి ఆపండి. మీకు కూతవేట దూరంలో ఉన్నటువంటి నార్త్ రాజుపాలెం సంబంధించిన వ్యక్తి ఎల్లాయిపాలెం కాబట్టి ఒకసారి మనం చేసుకుంటా ఉండా, మీకు అందరికి కూడా చెప్తా ఉండా. మరి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కూడా ఒకసారి చూడండి, హాస్పిటల్కి వచ్చి ఒకసారి విచారించండి, అంటే ఏ వయసు అతని మీద దాడి జరిగింది ఒకసారి చూడండి. చేసిన ఒకటి వయసు ఖండించకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంటుంది, దానికి మీరే బాధ్యులు అవుతారు, ముందుగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించి ఇప్పటికిప్పటికే జరిగిన వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఎందుకు జరిగిందని చెప్పి మీరు కానీ క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే రాబో రోజుల్లో భారీ మూల్యం తప్పదని కూడా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
అంటే 75 ఏళ్ళు.